నమస్తే అండి అందరికీ, welcome back to my channel it's me Rose vlogs. Friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మట్కా ఐస్ క్రీము, ఈ కుల్ఫీ ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బయట తీసుకొచ్చిన దానికంటే చాలా బాగుంటుంది, చాలా తక్కువ కాస్ట్లో అండి. దీనికోసం మనం మీగడ పాలు లేదంటే కండెన్స్డ్ మిల్క్ ఇలాంటివి ఏవి వాడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఇలాంటి టేస్ట్ టెక్స్చర్ వచ్చేటట్టు అయితే ట్రై చేయొచ్చు. నాకైతే చాలా చాలా నచ్చింది. మా ఇంట్లో కూడా సూపర్గా ఎంజాయ్ చేసిర్రు. ప్రాసెస్ చూద్దాం వచ్చేయండి. ఇక్కడ నేనైతే నార్మల్ మిల్కే తీసుకున్నానండి. మిల్క్ కూడా ఓవర్ బాయిల్ చేయని అవసరం లేదు దీనికి. జస్ట్ లో ఫ్లేమ్లో పెట్టి మీగడ కట్టేయకుండా ఇలా వేడి చేసుకోవాలి. ఇందులోకి కలర్ కూడా కొంచెం మనకి సేమ్ మట్కా ఐస్ క్రీమ్ కలర్ కోసం అయితే కస్టర్డ్ పౌడర్ అయితే బాగా యూజ్ అవుతుందండి. అలాగే కన్సిస్టెన్సీ కూడా థిక్ చేస్తుంది. ఇది లేని వాళ్ళు మీరు ఇక్కడ కార్న్ఫ్లోర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ మీ చాయిస్ అండి. సో మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ పైన డెకరేట్ చేసుకోవడానికి అయితే నేను ఇలా సన్నగా తరిగి అయితే పెట్టుకున్నానండి నైఫ్తోని. సో అలాగే ఇందులో మనం మెయిన్గా బ్రెడ్ యూజ్ చేస్తామండి. బ్రెడ్ యూజ్ చేస్తున్నాం కదా అని టేస్ట్ ఏమైనా వేరే అస్సలు రాదండి. సేమ్ మనకి బయట తిన్నట్టే ఉంటుంది ఐస్ క్రీము. సో బ్రెడ్ కూడా ఎక్సెస్గా వేయకండి. సో ఎప్పుడైనా బ్రెడ్ మిగిలిపోయినా తినకపోతే స్నాక్స్ చేస్తాం కదా, అలాగే ఇలా ఐస్ క్రీమ్ కూడా హెల్తీగా చేసుకోవచ్చండి. సో మధ్యలో మధ్యలో మిల్క్ అయితే ఇలా లైట్గా మిక్స్ చేస్తూ కలిపితే ఎక్కువ మీగడ కట్టేయకుండా మరుగుతూ ఉంటాయి. అలాగే ఇందులో నేను స్వీట్నెస్ కోసం షుగర్ కాకుండా బెల్లం వాడుతున్నానండి. సో ఈ బెల్లం వేయడం వల్ల కూడా మనకు ఆ టెక్స్చర్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం కూడా కొంచెం ఇసుకగా ఉండేది కాకుండా ఇలా సాఫ్ట్గా అరిసెల కోసం యూజ్ చేసే బెల్లం అయితే తీసుకోండి. ఇంక ఇక్కడ మనం తీసుకున్న కస్టర్డ్ పౌడర్ డైరెక్ట్ యాడ్ చేసామనుకోండి, గట్టి గట్టి లమ్స్ ఫామ్ అయితే అది అంత ఈజీగా మిక్స్ అవ్వదు. కొంచెం వాటర్లో మిక్స్ చేసి ఇలా మరుగుతున్నప్పుడు యాడ్ చేసామనుకోండి, చాలా సింపుల్గా ఈవెన్గా మిక్స్ అయిపోతాయి. ఫస్ట్ కాసేపు ఇలా లమ్స్ వచ్చినా కూడా మనం కలుపుతూ ఉంటే ఈజీగా మెల్ట్ అయిపోతాయి మిల్క్తో పాటు. సో మరీ ఓవర్గా ఇది ఎక్కువ కుక్ చేసామంటే చాలా థిక్ అయిపోతుంది. సో మనకి ఇది ఒకసారి లమ్స్ లేకుండా మిక్స్ చేసామంటే సరిపోతుందండి. ఆ తర్వాత వేడి చేయాల్సిన అవసరం లేదు, స్టవ్ కట్టేయచ్చు. ఇంక ఇప్పుడు ఇందులోకి వన్ బై వన్ యాడ్ చేసుకోవచ్చు ఇంగ్రీడియంట్స్ అనేవి. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్ని పౌడరు, అలాగే ఇలాచీ పౌడర్ కూడా కలిపి వేసుకున్నానండి. ఇలాచీలు కొంచెం ఎక్కువ నమిలేటప్పుడు తినేటప్పుడు ఫ్లేవర్ తెలవాలని ఎక్కువగా క్రష్ చేయకుండా అలాగే వేసాను. సో మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇంకా మనం ఇక్కడ స్టవ్ అయితే కట్టేసుకోవచ్చు. అలాగే మనం తీసుకున్న బ్రెడ్ పౌడర్ అయితే వేసుకోవాలి. మన థిక్నెస్ని చూసి బ్రెడ్ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. ఎక్సెస్గా వేసామంటే మళ్ళీ స్మెల్ అనేది డామినేట్ అయిపోతుంది. సో అది కొంచెం చూసి వేసుకోండి.
సో ఇంకా ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం పూర్తిగా చల్లారాలండి. ఇక్కడ నేను స్టవ్ కట్టేసి కిందికి దింపిన తర్వాత నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ బెల్లం యాడ్ చేయడం వల్ల పాలు లాంటివి ఇరగడం అలాంటివి ఏమి ఉండదు, ఈవెన్గా మిక్స్ అయిపోతాయి. చాలా క్రీమీ టెక్స్చరే ఉంటుంది మనకి. ఇంకా స్పీడ్గా చల్లారాలి అనుకుంటే మనం ఏదైనా నార్మల్ వాటర్ బౌల్లో పెట్టినా సరిపోతుంది, లేదంటే కాసేపు అలా వదిలేసినా కంప్లీట్గా కూల్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక 2-3 డ్రాప్స్ ఎసెన్స్ వేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, ఇలాచీ ఫ్లేవరే సరిపోతుంది. కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి కావాలంటే ఇలాచీస్, అంతే. సో ఇంకా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇంతకంటే తక్కువ ఉన్నా ఎక్కువ మరీ లూజ్గా ఉన్నా బాగుండదు ఐస్ క్రీమ్ అనేది. సో ఒకసారి అంతా ఈవెన్గా మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు తీసుకున్న మట్క బౌల్లోకి వేసుకోవచ్చండి. నేను ఈ బౌల్ అయితే యాక్చువల్గా ఎప్పటి నుంచో ఏదైనా క్రాఫ్ట్కి యూజ్ అవుతుంది అని దాచి పెడితే మళ్ళీ ఐస్ క్రీమ్ చేయడానికే వచ్చింది. పిల్లలు కూడా ఎగ్జైట్గా ఫీల్ అవుతారు కదా బయట తీసుకొచ్చినట్టే అనేసి ట్రై చేద్దామని చేస్తున్నాను. సో మరీ నిండుగా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టు ఫిల్ చేసుకుంటే మళ్ళీ ఇది ఐస్ క్రీమ్ ఫామ్ అయిన తర్వాత కొంచెం ఎక్కువగా కేక్ ఎలా పొంగుతుందో ఐస్ క్రీమ్ కూడా కొంచెం పైకి వస్తుంది. సో అది చూసి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మిగతా ఐస్ క్రీమ్స్ కంటే ఇవి జస్ట్ 2-3 అవర్స్ కూడా టైం పట్టదండి, చాలా స్పీడ్గా తయారైపోతుంది. మనం 8 అవర్స్ 6 అవర్స్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్తో ఇలా అన్నీ పైన డెకరేట్ చేసుకున్నామంటే చూడండి ఎంత యమ్మీగా టేస్ట్ ఉందో, చూడ్డానికి కూడా సేమ్ బయట లుక్ లాగే అనిపించింది. మేమైతే చాలా ఎగ్జైటెడ్గా అసలు వెయిట్ చేసినాం ఎంతసేపు పడుతుందని. ఇంకా నేను కొంచెం ఎక్కువసేపే పెట్టిన ఫ్రిడ్జ్లో కాబట్టి కాసేపు నార్మల్గా వాటర్లో పెట్టి తీస్తే నాకు కావాల్సినట్టయితే తయారైపోయింది. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మినిమం 2-2.5 అవర్స్ అయితే సరిపోతుందండి. చక్కగా ఫామ్ అయిపోతుంది ice cream. Bye, thank you for watching.